చెక్కులు జాగ్రత్త చూసుకోండి. గొల్లమంద సత్యనారాయణ తాలూకు రావాలండి వెంకట గారు. ఓకే, దయచేసి చెక్ తీసుకుని వెళ్ళొద్దు.
దయచేసి చెక్కులు తీసుకున్న వాళ్ళు వారి యొక్క చెక్కులు అంతర్వేది కదా ఎల్ఓసిది ఇప్పుడు అంతర్వేది గ్రామం.
మూడు వచ్చిన పెంచే టైం అందరి మీద సంతకం పెట్టకుండా చెక్ తీసుకెళ్ళొద్దండి దయచేసి. సంతకం ఎవరైతే పెట్టలేదో వాళ్ళు సంతకం పెట్టి తీసుకెళ్ళాలి. తర్వాత గొంది సిద్ధంగా ఉండాలండి. గొంది గ్రామం గొంది
గొంది గొంది గ్రామ శాఖ అధ్యక్షులు
రెడీగా ఉండాలండి గారు. అదే గ్రామం నుండి పోతు వీరవేణి గారు. దయచేసి ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అలాగ ఉండండి. ఓకే, ఒక్క నిమిషం సాయి, ఓకేనా? ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క
వారికి గౌరవ శాసనసభ్యుల వారు శాంక్షన్ లెటర్ ఇస్తారు. అదేవిధంగా ఏంటంటే రొన్నవారి బాడో సంఘ సహకార సంఘ ప్రెసిడెంట్ గారు ఏంటంటే శివకోడు శివకోడు మత్స్య సహకార సంఘ.
తీసుకున్న వాళ్ళు వచ్చేయండి.
కావాలంటే పంప.
మన ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో వారికి ఆర్థిక సహాయం చేయాలి అనే ఉద్దేశంతో ఈ ముఖ్యమంత్రి సహాయ నిధి అనే కార్యక్రమాన్ని మనం నిర్వహించుకుంటా ఉన్నాం. ఈరోజు కార్యక్రమంలో ముఖ్యంగా అరవై నాలుగు మందికి సుమారు నలభై లక్షల రూపాయలతో ఆర్థిక సహకారాన్ని అందిస్తూ ఉన్నాం. వారి యొక్క అనారోగ్యాల బారి నుంచి తప్పించడానికి, అలాగే వారు అనారోగ్యం వల్ల పెట్టిన ఖర్చు లేకపోతే పెడుతున్న ఖర్చు ఇవన్నిటి కూడా కొంత సహకారంగా నిలబడాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మనం ముందుకు తీసుకొస్తూ ఉన్నాం. పెద్ద ఎత్తున చేస్తూ ఉన్నాం ఈ కార్యక్రమం. ఇప్పటికే ఆరు వందల పదకొండు మందికి మన నియోజకవర్గంలో ఆర్థిక సహకారం చేయటం జరిగింది. ఐదు కోట్ల పదకొండు లక్షల రూపాయలు ఈ రోజు వరకు గత సంవత్సరం సంవత్సరన్నర కాలంలో రాజోలు నియోజకవర్గంలో మనం ఈ ముఖ్యమంత్రి గారి సహాయ నిధి నుంచి ఆర్థిక సహ సహకారాన్ని మీకు అందరికీ అందిస్తూ ఉన్నాం. దీన్ని దీని ద్వారా లబ్ధి పొందిన వారు కూడా తప్పనిసరిగా వారి వారి గ్రామాల్లో ఈ విషయాన్ని తెలియజేయండి. అలాగే గ్రామ శాఖ అధ్యక్షులు కానీ కమిటీలు కానీ దీన్ని ఒక బాధ్యతగా తీసుకొని, సో ఇది ఎంతమందికి ఉపయోగపడుతుంది, ఎంతమందికి ఆర్థిక సహాయం అవసరం అవుతుంది ఇలాంటి కష్టకాలంలో అనే విషయాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని తప్పనిసరిగా వారందరినీ మన దగ్గరికి తీసుకొచ్చినట్టయితే వాళ్ళనంతా ప్రాసెస్ చేసి వారికి కొంత ఆర్థిక సహకారాన్ని అందించడానికి మనందరం కూడా కలిసికట్టుగా కృషి చేయాలని చెప్పి ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ.
ఈ చెక్కులు వచ్చిన వారిని కూడా ఒకళ్ళిద్దరిని మాట్లాడండి. పిలిచిన తర్వాత మీ మీ అభిప్రాయాన్ని కానీ మీ రెస్పాన్స్ని కానీ చెప్పినట్టయితే మిగిలిన వారికి కూడా ఒక స్ఫూర్తిదాయకంగా ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా ఎవరికైతే ఆర్థిక సహకారం పొందుతున్నారో వారు ముందుకొచ్చి కూడా మీరు మాట్లాడచ్చు. ఒకళ్ళిద్దరు ఎవరైనా మీకు ఆల్రెడీ ఇప్పటికే తెలిసి ఉంటుంది ఎవరికి చెక్ ఇస్తున్నాం ఏమిటనేది. మీరు ఎవరైనా మాట్లాడి తెలుసుకుంటే చెక్ తీసుకొని మీరు మాట్లాడితే బాగుంటుంది.
సఖినేటిపల్లి మండలం సమినేటిలంక గ్రామస్తులైన మార్గాని కొండలరావు అనే నేను మా పాపకు గత రెండు సంవత్సరాల నుంచి క్యాన్సర్ వ్యాధి వ్యాపిస్తున్నది. దానివల్ల ఇంచుమించు ఒక డెబ్బై లక్షలు ఎనభై లక్షల పైనే ఖర్చు అయినది. దాని గురించి మేము చాలా ఇబ్బందుల్లో పాల్గొన్నాం. మా గ్రామస్తులందరూ మాకు సహ సహాయం చేసినారు. అలాగే ప్రెసిడెంట్ గారు కూడా చాలా సాయం చేసినారు మాకు. అందువల్ల దీనివల్ల ఎంతకున్నా చాలా అప్పుల బాధలో ఉన్నామని మన ఎమ్మెల్యే గారు వరప్రసాద్ గారని ఆయనకు చెక్కు రూపంగా ఎంఏ సీఎం రిలీఫ్ ఫండ్ కింద చెక్కు రూపంగా ఏడు లక్షల రూపాయల చిల్లర మాకు అందజేసినారు ఇవాళ. అందువల్ల ఆయనకి ధన్యవాదాలు తెలుపుతున్నాను. వరప్రసాద్ గారు మన అందజేసిన మా పాప బ్లడ్ క్యాన్సర్ ద్వారా నాకు ఒక కోటి రూపాయల పైనే అయింది. ఈ ఈ చెక్కు నాకు వచ్చినది ఏడు లక్షల మూడు వేల ముప్పై ఎనిమిది రూపాయలు వచ్చినది నాకు. ఈ ఆర్థిక సహాయం చేసింది రాజోలు వరప్రసాద్ గారు నాకు సహాయం చేశారు. అలాగే మా లంక గ్రామం చెందిన గ్రామస్తులు ప్రెసిడెంట్ గారు, అలాగే మన పార్టీ కార్యదర్శి గారు, అలాగే ఇతర పార్టీ కార్యదర్శులు సహకారం చేశారు. అన్నిటికల్లా నాకు సహకారం చేసింది మా తమ్ముడు లాంటిది వెంకటేశు. మాకు బా బాగా బాగా వెంకటేశు సహాయం చేసాడండి. నేను ఇక్కడ రాపోయినా అనే సాయం చేసి శివ శివగారికి కాటరానిపాడు శివగారి దగ్గరికి అట్టుకెళ్ళి ఇవన్నీ చేసినారు. అందుకు ఈ చెక్ ఇచ్చినందుకు రాజోలు ఈ ఎమ్మెల్యే గారికి నా ప్రయోజనం.
మైక్ ఇవ్వండి. మనకి లక్ష యాభై వేలు లబ్ధి చేకూరిందండి ఎల్ఓసి ద్వారా ఈవిడికి.
పెద్దలందరికీ నా హృదయపూర్వక వందనాలండి, ధన్యవాదాలు. అలాగండి మేడ్చల్పాలెం మేడ్చల్పాలెం అండి మాది. సోనరత్నం గారు భార్యనండి నేను. మా గత మూడు నెలలు క్రితంలో చాలా కష్టాలు పడ్డామండి నా భర్త కొరకు. చాలా ఆయనకి ప్యారసిస్ వచ్చేసి బ్రెయిన్లోనేమో బ్లడ్ క్లాట్ కట్టేసింది అనేసి అన్నారండి డాక్టర్లు. రాజమండ్రి ఎమర్జెన్సీగా అక్కడ తీసుకుపోయామండి. మేమైతే చాలా బాధల్లో ఉన్నామండి. కానీ మన ఎమ్మెల్యే గారి ద్వారా కానండి, మా పెద్దబాబు గారు మా రాపాక రత్నరాజు గారు, మా ప్రెసిడెంట్ గారు వీళ్ళందరూ కూడానండి మాకు ఎమ్మెల్యే గారి ద్వారాగా మాకు సహాయం చేసినందుకుండి హృదయపూర్వక ధన్యవాదాలు చెల్లించుకుంటున్నాను. అలాగే ఇన్ని దేవుడు ఇంకా అభివృద్ధిలోకి తీసుకురావాలని మేమందరం కోరుకుంటున్నామండి.